కాలనీ గ్రామ పంచాయతీలో నితీష్ రెడ్డి గారు రావడం జరిగింది. ఆధ్వర్యంలో ప్రచారం చేస్తున్నాం. ఇంటింటికి కూడా, ప్రతి ఇంటికి వెళ్ళినప్పుడు కూడా మేము జగనన్నకే ఓటేస్తాము, అనంతన్ననే ఎమ్మెల్యేగా చేసుకుంటామని చెప్పేసి ప్రజల నుంచి కూడా స్పందన వస్తుంది. అనంతన్న అంటేనే అభివృద్ధి. రాజీవ్ కాలనీ గ్రామ పంచాయతీలో ఎన్ని అసలు కాలువలు, రోడ్లు ఏమీ లేకుండా కూడా ఇంత అభివృద్ధి జరిగింది కాబట్టి ప్రజలందరికీ కూడా మేము చెప్పకనే కూడా వాళ్ళే అంటున్నారు, ఇంత అభివృద్ధి జరిగిందంటే అనంతన్న వల్లనే అని చెప్పేసి. ఈ మారు కూడా అనంతన్నకి మేము రాజీవ్ కాలనీ గ్రామ పంచాయతీ తరఫున అత్యంత మెజారిటీ తెప్పిస్తూ ప్రజలందరూ కూడా ఏకగ్రీవంగా కూడా ఓటు వేయడానికి అందరూ ప్రతి ఒక్కరు కూడా ముందుకు రావడం జరుగుతుంది. ప్రజలంతా కూడా జై జగన్ అని చెప్తున్నారు. ప్రతి ఇంటి ముస్లాం దగ్గర వెళ్ళినా కూడా మాకు పెన్షన్ ఇంటికి రావాలంటే మేము జగన్ బాబుకే ఓటేస్తాము, జగన్ అన్నకే ఓటేస్తామని చెప్పేసి పిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు కూడా ప్రతి ఒక్కరు కూడా అందరూ కూడా ఓటేస్తామని చెప్పి చెప్తున్నారు. కాబట్టి ప్రభుత్వము మనకి ఇట్లనే ఉండాలా, ఈ ప్రభుత్వం ఇట్లే కొనసాగాలంటేనే మనము జగనన్నను గెలిపించుకోవాలి. మన రాజీవ్ కాలనీ గ్రామ పంచాయతీ మన అనంతపురం జిల్లాలో కూడా అభివృద్ధి ఉండాలంటే కూడా అనంతన్నను గెలిపించుకోవాలని చెప్పేసి ప్రజల్లో కూడా తీసుకోవడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా అలాగే స్పందన ఇస్తున్నారు. కాబట్టి మేము రాజీవ్ కాలనీ గ్రామ పంచాయతీలో ఇంటింటికి తిరుగుతున్నాము. స్పందన కూడా చాలా మంచిగా సమాధానం చెప్తున్నారు ప్రజలందరూ కూడా. అనంతన్న అంటేనే అభివృద్ధి, అభివృద్ధి అంటేనే అనంతన్న అనేది ప్రజలందరికీ కూడా బాగా కొంచెం తెలుసుకున్నారు వాళ్ళు కూడా.